కొంచెం మారిస్తే పోయేది, 6 నెలలు అని పెడితే పోయేది. ఈసారి నెక్స్ట్ ఇచ్చేటప్పుడు ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ సంవత్సరం నిబంధన తీసి 6 నెలలు అని పెట్టి అడుగుతాము. ఏదేమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి 38 మందికి ఎవరూ నిరుత్సాహపడొద్దు. ప్రభుత్వం ఇచ్చినందు కాక నేను ఆ 38 మందికి వాలంటీర్లకి 15,000 రూపాయల గౌరవ వేతనాన్ని నేను ఇస్తానని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్రానికి 40 సంవత్సరాల ఇండస్ట్రీ చంద్రబాబు నాయుడు వాలంటీర్ వైసీపీని గెలిపించేస్తారు అని చెప్పి కంగారు పడుతున్నారు వాళ్ళు. పవన్ కళ్యాణ్ గారు కూడా నాకు చరిష్మా ఉంది, కోట్ల మంది అభిమానులు ఉన్నారు, నాకు ఇన్ని కోట్ల మంది ఇన్ని లక్షల మంది నా వెనకాల తిరుగుతారని చెబుతున్నాడు ఆయన. ఆయన కూడా వాలంటీర్లు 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 అని చెప్పి మీ జపమే చేస్తున్నాడు. వాలంటీర్ అనేవాడు రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మీకు మంచేది చెడేది మొత్తం తెలుసు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా ప్రజలకు ఏ రకమైనటువంటి సేవలు అందించారు, ప్రజలను ఏ రకంగా చూశారు, వాళ్ళకి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో, లేకపోతే వాళ్ళ పిల్లలకి చదువులకి స్కూల్సో కాలేజీలో ఫీజు రింబర్స్మెంటో అమ్మఒడో, లేకపోతే డ్వాక్రా మహిళలకి ఆసరానో, లేకపోతే 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలకి చేయూతో, లేకపోతే వృద్ధులకి వికలాంగులకి వితంతువులకి పెన్షన్లో, గ్రామాల్లో సచివాలయాలు ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి వాళ్ళు రోడ్లకు మండల ఆఫీస్కో మున్సిపల్ ఆఫీస్కో రాకుండా ఆ ప్రాంతంలోనే ఏ కార్యక్రమం కావాలన్నా ఒక అప్లికేషన్ మీ ద్వారా పెడితే ఆ కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా మళ్ళీ తీసుకెళ్ళి ఇంటికి అందించేటువంటి కార్యక్రమాలు ఇవన్నీ కూడా మీరు దగ్గర నుంచి చూశారు. కాబట్టి మీకు ఏది మంచి అని భావిస్తే, ఈ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుందని చెప్పి భావిస్తే ఆ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం మీ అందరూ కూడా శక్తి వంచన లేకుండా మీకున్నటువంటి సత్సంబంధాల ద్వారా మీరు ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు మంచి జరుగుతుందో ప్రజలకు వివరించి.